Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నెల్లూరులో ప్రస్తుత వైఎస్ఆర్సిపి పార్టీ పరిస్థితి ఎలాగున్నదనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి వెళ్తే, మనకు ఇంతకుముందు జరిగిన చాలా ఎలక్షన్లో చూస్తూనే ఉన్నాం, వైఎస్ఆర్సిపికి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా నెల్లూరు కంచుకోటగా ఉంటుంది. ఆ పార్టీలో చాలా వరకు పెద్ద పెద్ద నాయకులు నెల్లూరు నుంచి ఉండేవారు. కానీ గత ఎన్నికల ముందు ఈ పార్టీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే నెల్లూరు డిప్యూటీ మేయర్గా ఉన్న రూప్ కుమార్ యాదవ్ గారు, ఈయన అనిల్ కుమార్ యాదవ్ గారికి వరుసగా బాబాయ్ అవుతారు. వీరంతా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక అధికారం ఉంది. అదేమిటంటే నెల్లూరు నగర మేయర్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన శ్రీమతి స్రవంతి గారు ప్రస్తుతం ఉన్నారు. కాకపోతే నాలుగు సంవత్సరాలు పూర్తి అవడంతో ఆవిడ మీద అవిశ్వాస తీర్మానం పెట్టుకో పెట్టుకునే వెసులుబాటు ప్రస్తుతం టీడీపీ గవర్నమెంట్కి రావడం జరిగింది. కాకపోతే ఇంతకు ముందే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నెల్లూరు నగర కార్పొరేషన్లో యాభై నాలుగు వార్డులు ఉంటాయి. దాంట్లో నలభై రెండు మంది తెలుగుదేశం వైపు రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం బహుశా ఈ పద్దెనిమిదో తేదీని ఈ అవిశ్వాస తీర్మానానికి నిర్ణయం పద్దెనిమిదో తేదీని పెట్టాలని నిర్ణయం జరిగింది. కాకపోతే ఆల్రెడీ ఈ అవిశ్వాస తీర్మానంలో ఓడిపోతామని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి అర్థమైపోయి శ్రీమతి స్రవంతి గారు నగర మేయర్ పదవికి రాజీనామా చేయడం జరిగింది. దీంట్లో ఆవిడ తెలుగుదేశం పార్టీలోకి చాలామంది కార్పొరేటర్లు వెళ్ళడమే కాకుండా ఆవిడ భర్త గారి మీద చాలా వరకు అవినీతి ఆరోపణలు రావడం జరిగింది. కాబట్టి ఆవిడ ఈ అవిశ్వాస తీర్మానంలో నెగ్గుకు రావడం చాలా కష్టమని భావించి రాజీనామా చేయడం జరిగింది. కాకపోతే ప్రస్తుతం నెల్లూరు నగర కార్పొరేషన్కి ఇంతకుముందు డిప్యూటీ కమిషన్ డిప్యూటీ మేయర్గా పనిచేసిన రూప్ కుమార్ యాదవ్ గారు ఎన్నుకోబడతారని చెప్పి మనకి వార్తలు వస్తున్నాయి. కాకపోతే దీనితో నెల్లూరు నగరంలో పూర్తిగా నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి సంబంధించి యాక్టివ్గా ఉన్న నాయకులు ఎవరు కూడా ప్రస్తుతం లేరు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.